అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
కడప జిల్లాలో ఒంటిమిట్ట, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు కేవలం స్థానిక ఎన్నికలు మాత్రమే కాదు, ఇది రెండు ప్రధాన పార్టీల మధ్య యుద్ధం జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. తెలుగుదేశం, వైసీపీ రెండు కూడా చాలా సీరియస్గా ఈ ఎలక్షన్ తీసుకున్నాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సొంత నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలని పట్టుదలగా ఉంది. వైసీపీ ఏమో తమ పట్టును నిరూపించుకోవటానికి సర్వశక్తులు ప్రదర్శిస్తోంది. ప్రచారం ముగియటంతో ఇప్పుడు అందరి దృష్టి జరగబోయే పోలింగ్ మీదే ఉంది. ఈ ఎన్నికలు ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా మారాయి, పార్టీల వ్యూహాలు ఎలా ఉన్నాయి, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ప్రజల అభిప్రాయానికి విలువ ఇవ్వాలని టీడీపీ కృషి చేస్తోంది. ఎన్నికలు సజావుగా జరగాలని ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తూ ఓటర్ల సమస్యలు తెలుసుకుంటోంది. ఓటర్లు చెప్తున్నది ఏంటంటే, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పక్షపాతంగా వ్యవహరించి ప్రతిపక్ష అభ్యర్థులను సులభంగా అసలు పోటీనే చేయనివ్వలేదు. జెడ్పీటీసీ అభ్యర్థులను కూడా నిరోధించే పరిస్థితులు ఏర్పడ్డాయి గతంలో. ఇలాంటి అన్యాయాలు జరుగుతున్నాయంటూ ఈసారి మాత్రం ఇక్కడ మార్పు అవసరం ఉంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎంత గట్టిగా పనిచేస్తుందో స్థానికంగా కూడా అదే పరిస్థితి ఉంటే ఇంకా ఎక్కువ అభివృద్ధి జరుగుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా టీడీపీ అమలు చేసిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుంటూ తప్పక ఈసారి టీడీపీకే ఓటు వేస్తామని ఓటర్లు చెప్తా ఉన్నారు. 30 సంవత్సరాలుగా కాంగ్రెస్, వైసీపీ ఆధిపత్యంలో ఉన్న ఒంటిమిట్టను ఈసారి టీడీపీ కైవసం చేసుకోవాలని అక్కడ స్థానిక ప్రజానీకం కూడా కోరుకుంటున్నారు. ఇంటింటికి డిఎస్సి మరియు ఉపాధి అవకాశాలు టీడీపీ ప్రభుత్వం ఇంటింటికి డిఎస్సి నినాదంతో 1,60,000 ఉద్యోగాల కల్పనకు కట్టుబడి ఉందని బ్రహ్మం చౌదరి తెలిపారు. ఈ ప్రకటనతో రాష్ట్రంలోని లక్షలాది మంది నిరుద్యోగ యువత, ఉపాధ్యాయ అభ్యర్థులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలియజేశారు. కేవలం ప్రభుత్వ ఉద్యోగాల మీదే కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా భారీగా ఉద్యోగాలు కల్పించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందన్నారు. నూతన పరిశ్రమల స్థాపన, పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయని ఆయన తెలిపారు. దీంతో నిరుద్యోగ యువతలో ఆనందం వ్యక్తమవుతోందని ఆయన అన్నారు. ప్రభుత్వ పాలన మరియు వైసీపీపై విమర్శలు. ప్రస్తుత ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో చరిత్ర సృష్టిస్తోందని చౌదరి పేర్కొన్నారు. గత 5 ఏళ్లుగా వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతిపై ఆయన తీవ్రస్థాయిలో విమర్శలు కూడా గుప్పించారు. వైసీపీ నాయకుల అవినీతిని ఆధారాలతో సహా ఈడీ, సిబిఐ, ఏసీబీ వంటి సంస్థలు బయటపెడుతున్నాయని చౌదరి ఆరోపించారు. ఈ సంస్థల విచారణల ద్వారా ప్రజలకు నిజాలు తెలుస్తున్నాయి, వైసీపీ పాలనలో జరిగిన అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయని ఆయన చెప్పారు.
ఈ పరిస్థితుల్లో ప్రజలు ఎవరిని నమ్మాలో గందరగోళానికి గురవుతున్నారని, కానీ సత్యం ఎప్పటికీ నిలిచి ఉంటుందని చెప్తున్నారు. టీడీపీ ప్రభుత్వం పారదర్శక పాలనకు కట్టుబడి ఉందని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. పోటీలో ఉన్న అభ్యర్థులు టీడీపీ నుంచి అద్దులూరు ముద్దుకృష్ణారెడ్డి, వైసీపీ నుంచి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. ఈ స్థానంలో 13 పంచాయతీలు ఉన్నాయి. ఇక్కడ 11 మంది అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ ప్రధాన పోటీ టీడీపీ వైసీపీల మధ్య. ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక టీడీపీ అభ్యర్థి గెలుపుపై ఆశాభావం వ్యక్తం చేశారు ఆయన. ఒంటిమిట్ట జెడ్పీ స్థానానికి జరుగుతున్న ఉప ఎన్నికలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ప్రజల తీర్పును గౌరవించాలని టీడీపీ శ్రేణులు కోరుతున్నాయి. టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలుసుకున్నప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికలను సజావుగా నిర్వహిస్తుందని ప్రజల అభిప్రాయంగా ఉంది. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా ఎన్నికలు సజావుగా జరిగేవి కావని, కనీసం అభ్యర్థులను నామినేషన్ వేయనిచ్చేవాళ్ళు కాదని, ఏకగ్రీవం చేయించేవారని ఓటర్లు గుర్తు చేసుకుంటున్నారని టీడీపీ నాయకులు పేర్కొన్నారు. ప్రతి ఇంట్లోనూ టీడీపీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఉప ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీకే ఓటు వేస్తామని ఓటర్లు చెప్తున్నారని అక్కడ తిరుగుతున్నటువంటి నాయకులు చెప్తున్నారు. వైసీపీ కాంగ్రెస్ పాలన మీద విమర్శలు చేస్తున్నారు టీడీపీ నాయకులు. గత 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ వైసీపీ పార్టీలు చేసిన అక్రమాలను, అన్యాయాలను తెలుగుదేశం ప్రభుత్వం బుద్ధి చెప్తోందని నాయకులు విమర్శించారు. టీడీపీ గెలిస్తేనే తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారని ఆయన తెలిపారు. 30 సంవత్సరాలుగా వెనుకబడి ఉన్న తమ ప్రాంతం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతనే అభివృద్ధి చెందుతోందని ప్రజలు నమ్ముతున్నట్టు చెప్పారు. ఆధ్యాత్మిక కేంద్రం ఒంటిమిట్ట అభివృద్ధి, సీతారాముల కళ్యాణం జరిగే ఒంటిమిట్ట ప్రాంతాన్ని రాష్ట్రంలోనే ఒక పెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ హామీతో ప్రజలు మరింత విశ్వాసం వ్యక్తం చేస్తున్నారని టీడీపీ నాయకులు వెల్లడించారు. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ నాయకులు ప్రజల నుంచి సానుకూల స్పందన పొందుతున్నారని, ఈ ఉప ఎన్నికలో టీడీపీ అభ్యర్థి విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, కడప మేయర్ సురేష్ బాబు, గోవిందరెడ్డి వంటి అన్నమయ్య జిల్లాకు చెందిన వైసీపీ నేతలు ముమ్మరంగా ప్రచారం చేశారు. మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్, నక్కా ఆనందబాబు, పత్తిపాటి పుల్లారావు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. బీసీ జనార్దన్, రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల నిర్వహణ సజావుగా సాగుతోంది. సిబిఎన్ తిరిగి అధికారంలోకి వచ్చాక మాత్రమే సీతారాముల ఆలయం అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చెందుతోందని, ఒంటిమిట్ట రాష్ట్రంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఈ ఎన్నికల కోసం 1400 మంది పోలీసులతో భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఈ రాజకీయ పోరులో ఎవరు విజేతగా నిలుస్తారో, ఈ ఫలితాలు రాబోయే కాలంలో రాజకీయ సమీకరణాలను ఎలా మారుస్తాయో చూడాలి.